ప్రతి ఒక్కరూ తమ పండుగలను ప్రశాంతంగా జరుపుకోవాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి అన్నారు. సోమవారం ఆయన పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బక్రీద్ను పురస్కరించుకుని గోవులను వధించరాదని అన్నారు. గోవధ నిషేధమని అన్నారు. ఇతర జంతువులను సైతం ఇబ్బందులు కలగకుండా ఎక్కడ పడితే అక్కడ వధించకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే పోలీసుల దృష్టికి తీసుకురావాలని అన్నారు.
పెట్టేసరికి ఇప్పుడు మన ప్రాపర్టీ తీసుకుపోయి మనం కొంచెం జాగ్రత్తగా ఉండకపోవడం వల్ల ఇంకా అది మనకు రావడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. దొరికితే, దొరకకపోతే అది కూడా దొరక సరిగా రెస్పాన్స్ ఇవ్వలేక బాధపడేదానికంటే కొంచెం జాగ్రత్త ముందుగానే కెమెరాలను ఫిక్స్ చేసుకుని కొంచెం జాగ్రత్త. ఆ, ఏం మనకేమైతుంది, అంతా మీరంతా లేరు. రోజు రోజు పక్కన. అందరికీ నమస్కారం. ఈ రాబోయే బక్రీద్ పండుగను అందరూ ఆ, సామరస్యంగా భక్తి శ్రద్ధలతో ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, ఎటువంటి ఇష్యూస్ ఇది కాకూడదని చెప్పేసి ప్ర పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాము. ఏదైనా సమాచారం ఉంటే ఇమీడియట్గా మాకు తెలియజేస్తే దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాము. తర్వాత ఆ, ఈ అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ మూగజీవాల్ని బహిరంగ ప్రదేశాల్లో ఇష్టానుసారం కోయడము, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. అట్లా మా దృష్టికి వస్తే వారి మీద చర్యలు తీసుకుంటాము. ఈ జంతు ఆ, వధ నిషేధ చట్టాన్ని స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాము. ఆ, అటువంటిది ఏదైనా మా దృష్టికి వచ్చినా లేకుంటే ప్రజల దృష్టికి వచ్చినా డైరెక్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా మాకు తెలియజేస్తే మేము కన్సర్న్ పర్సన్స్ పైన మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.